అభ్యుదయం పేరుతో అభ్యుదయవాదులుగా, అభ్యుదయ కవిత్వం రాస్తూ చాలా గొప్పవాళ్ళుగా, మహాకవులుగా ఉన్నవాళ్ళు సైతం స్త్రీల విషయానికి వచ్చేటప్పటికి ఎందుకు ఇంత నేలబారుగా అవుతారు, నేలబారుగా మాట్లాడతారు? ఇప్పటికీ స్టిల్ అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మా ఒళ్ళు తప్ప మా శరీరాలు తప్ప మీకు వేరే కనబడవా? నిన్నటికి నిన్న ఇందాక పేరు చెప్పలేదు, అనిల్ బత్తుల, ఆయన చైనా పుస్తకాలు సేకరించి మా అందరికీ చాలా అభిమానుడయ్యాడు. చాలా అభిమానం అబ్బాయి అంటే. కానీ ఏం రోగం, అందాలు ఆరబోసుకుని ఆడవాళ్ళ పుస్తకాలు అమ్ముకుంటారని ఎంత ధైర్యం అసలు, ఎంత ధైర్యంగా మాట్లాడాడు ఆ మాట. తన్నలేమన్నా చిత్తకొట్టగలం, వెళ్ళి చిత్తకొట్టే అది కూడా ఉంది మాకు. ఎట్లా రాస్తారు అసలు? చాలా కోపం వచ్చింది చాలా. నేను వెంటనే ఫోన్ చేసి చెడా మడ తిట్టేసా, నువ్వు రికార్డ్ చేసుకో, నా మీద కేసు పెట్టుకో, ఏమన్నా చేసుకో, అట్లా తిట్టాను నేను. నాకంత కోపం వచ్చింది. నీ రష్యన్ పుస్తకాల్లో ఎంత అభ్యుదయం ఉంది, నువ్వేం నేర్చుకున్నావు, నీ బుర్రలోకి ఏం వెళ్ళింది అసలు? పుస్తకాలు అమ్ముకుంటే సరిపోయిందా? పుస్తకాలు ట్రాన్స్లేట్ చేసి నేను గొప్ప రష్యన్ అభ్యుదయం అని చెప్పుకుంటే సరిపోయిందా? నీ బుర్రలో ఏముంది? బూజు దులుపుకో ముందు అనే చెప్పాను నేను. ఆ బూజు దులుపుకో ఫస్ట్. అంటే ఈయనొక్కడే కాదు, నేను వెనక్కి ఎందుకు వెళ్తున్నానంటే మనం చాలా గౌరవించుకునే ఒక వ్యక్తి ఉన్నారు, రావిశాస్త్రి గారు. ఫెమినిస్టులు గయ్యాళులు. ఆయనకి ఆయనకు కూడా మనం గయ్యాళ్ళు కనబడ్డామంటే వాళ్ళ అంటే ఇప్పుడు మనం జెండర్ లెన్స్ అంటున్నాం, ప్రతి అంశాన్ని స్త్రీల దృష్టికోణం చూడాలంటున్నాం. స్త్రీల అంశ ప్రతిదాన్ని చట్టం కానీ, సామాజిక అంశాలు కానీ, కవిత్వం కానీ, కథ కానీ ఏదన్నా మీరు జెండర్ లెన్స్ పెట్టి చూడాలంటున్నాం. ఆయన ఆ మాట అన్న తర్వాత ఆయన కథలు నేను చదవలేకపోయినా, చాలా కోపం వచ్చింది నాకు. అంటే ఆడవాళ్ళ పట్ల, ఫెమినిస్టుల పట్ల మీకింత నీచమైన బా అభిప్రాయం ఉంటే మీ రాతకి ఏమన్నా అర్థం ఉందా? రెండోది జ్వాలాముఖి గారు, ఆయనకేంటండి ఒక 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 ఉద్యమానికి ఆద్యుడు, నాందివే ఒక ఒక గొప్ప ఏం కవిత్వం, దిగంబర కవిత్వం అంటూ చాలా అద్భుతమైన కవిత్వం రాసిన ఆయన జయప్రభ మీద ఎట్లా దాడి చేశాడో మీరు మీకు తెలుసు తెలియదు, నాకు తెలి తెలుసు తెలీదు. డాలర్ ప్రభ అని పిలిచాడండి ఆమెని. ఆమె అమెరికా వెళ్ళి అమెరికాలో చదువుకుంటుందని ఆమెని చాలా నీచంగా అవమానిస్తూ డాలర్ ప్రభ అని పిలిచాడు. ఘోరం. ఏం అభ్యుదయం అండి ఇది? మూడు ఆయన, ఇంకా ఎస్వి సత్యనారాయణ గారు, ఇంకా చాలామంది ఉన్నారు అట్లా. మూడు ఎవరంటే మర్చిపోయిన పేరు, సో గజ్జల మల్లారెడ్డి గారు, ఆయన ఒకసారి ఆయన ఇంట్లో అద్దుకున్నాను నేను బాగలింగపల్లిలో. ఆయన ఎంత నీచంగా కామెంట్ చేసేవారంటే ఆడవాళ్ళ గురించి. నేను ఇంకా నాకు ఇంకా పెద్దగా తెలియదు, చాలా ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం, ఇంకా ఇరవై ఏళ్ళ క్రితం. రామలక్ష్మి గారి గురించి ఏవో చెప్తుండేవాడు, కథలు కథలు చెప్తుండేవాడు ఆయన వేరే ఆడవాళ్ళకి సంబంధించి. రామలక్ష్మి గారిని, సత్యవతి నీకు తెలుసా, ఆమె పేరు రోమలక్ష్మి. ఇప్పుడైతే నేను చెంప చెల్లుమనిపించేదాన్ని, ఎవరైనా కానీ వాళ్ళు ఎవడైనా కానీ. అలా ప్రైవేట్ సంభాషణల్లో ఆడవాళ్ళ శరీరాల గురించి తప్ప మాట్లాడని ఆ తరం నుంచి ఈ తరం అనిల్ బత్తుల వరకు కూడా చాలామందిని నేను చూసా. మాకు హెల్ప్ లైన్కి బోర్డు కాల్స్ వస్తుంటాయి. నేను చాలా కేసులు పెట్టా. చలపతిరావు మీద కేసు పెట్టి జైలు పంపించాము. తర్వాత ఇంకెవరో ఫస్ట్లోనే మీరు దాంట్లో ఉంటే చూడండి, తాడేపల్లి బాలసుబ్రహ్మణ్యం అని ఫస్ట్ ట్రోలర్, అంత ఘోరమైన రాస్తే ఆయన్ని ఆయన మీద కామెంట్లు పెట్టిన వాళ్ళు కూడా పంపించాం, కేసులు పెట్టాం. ఎందుకు వదిలిపెట్టాలి వీళ్ళని? ఏం అవసరం? బూత్ అనగానే మనం భయపడిపోతామా? అదొక్కటేనా, ఇంకేం లేదా జీవితంలో? చాలామంది ఆడవాళ్ళు ఈ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారనేతోనే వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ చేసుకుని రాయడానికి భయపడుతూ ఉంటారు. వాడు ఏమంటాడో, వీడేమంటాడో, హిందుత్వ గురించి మాట్లాడితే వాడండి ఏమంటాడో, స్త్రీల గురించి మాట్లాడితే వీళ్ళు ఏమంటారు, ఫెమినిజం రాస్తే ఏమంటారు, మతం గురించి రాస్తే ఏమంటారో, ఈ భయాలతోటి చాలా వరకు మనల్ని మనం సెన్సార్ చేసుకునే బతుక్కి వెళ్ళిపోయినాం ఇప్పుడు. అట్లాంటి పరిస్థితులు ఖచ్చితంగా మనం ఎదుర్కోవాలి, ఎదుర్కోవాలి, ఎదిరించాలి. నాకు ఇందాక ఓల్గా చెప్పిన ఆ సంఘటన కూడా అచ్చమాంబ గారిది ఒళ్ళంతా ఇట్లా పులకించింది. ఆవిడ వెళ్ళి అంత పెద్ద సభలో ఆవిడ వ్యతిరేకించగలిగారంటే మనకు ఆ దమ్ము లేదా? లేదా? అప్పుడు అచ్చమాంబ గారికి ఉంది, మనకు లేదా? ఇప్పుడు మన చేతిలో చాలా ఆయుధాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, సైబర్ క్రైమ్ కింద బోల్డని చట్టాలు ఉన్నాయి. తప్పకుండా ఇంకా ఇంకా ట్రోలింగ్ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు మనం మాట్లాడిన మాటలన్నీ కూడా రేపు పొద్దున్న ఫేస్బుక్లో ట్రోల్ అవుతాయి. సత్యవతి ఆయన ఇట్లా తిట్టింది, ఆమె ఇట్లా తిట్టింది, ఈమె ఇట్లా అంది, చచ్చిపోయిన వాళ్ళ గురించి ఎందుకు, జ్వాలాముఖి గురించి అట్లా మాట్లాడతారా అని మాట్లాడి రేపు పొద్దున్న ట్రోలింగ్ మొదలవుతుంది, తప్పకుండా మొదలవుతుంది. So we have to face it. మనం ఎదుర్కోవాలంతే. వెనకాల అమ్మాయిలు ఉన్నారు, ఎదుర్కోవాలి. ఏదన్నా కానీ ఎదుర్కోకపోతే మనం వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. తలుపులు మనల్ని, అంటే దీనికి ఉన్న ముఖ్యమైన కారణం ఏంటంటే మనల్ని వెనక్కి పంపించడమే. మన సోషల్ మీడియాలో వద్దు, పబ్లిక్ ప్లేస్లో వద్దు, సాహిత్యంలో వద్దు, ఎక్కడ వద్దు. మళ్ళీ మనం సనాతన ధర్మం సనాతన ధర్మం ప్రకారం వెనక్కి వెళ్ళిపోయి వంట చేసుకోవాలి. మీరేంది సోషల్ మీడియా రాయడం, మీరేంటి పుస్తకాలు రాయడం, మీరేంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం అని ఒక అడ్డుకట్ట వేసి మనల్ని ఆపడానికి చేసే ప్రయత్నమే ట్రోలింగ్ నా ఉద్దేశంలో. వేరే కాదు, ఏం కాదు. మన నోరు మన నోరు మూయించాలని. మన నోరు మూసుకునేవాళ్ళమా? మూస్తామా? చెంపమే కొడదామా అవతల మీద?
చెంపల మీద కొట్టాలి, చెప్పులతో కొట్టాలి. కానీ అది ఆ ధైర్యం ఉండాలనేది నేను అనుకున్నా. ఇంకొక చిన్న సంఘటన చెప్తా. చలపతిరావు పెద్ద గొప్ప సినిమా యాక్టర్ ఉన్నాడు కదా, ఆ చలపతిరావు ఒక్క ఏమన్నాడు, పబ్ ఇలాంటి పబ్లిక్ మీటింగ్లో చాలా అసహ్యమైన మాటలు మాట్లాడాడు, చాలా అసహ్యంగా. వెంటనే ఒక పది మంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇమీడియట్గా కేసు పెట్టాం. కాళ్ళబేరానికి వచ్చాడు. తర్వాత నా పేరు మీదే ఉంది ఎఫ్ఐఆర్. ఎన్ని ఫోన్లు నాకు డైరెక్టర్ దగ్గర నుంచి, వాడు చచ్చిపోతాడేమో, అయ్యో ఇట్లా అయిపోయాడు, కింద పడిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చేసింది, క్షమించండి, కేసు తీసేయండి. తీస్తామా? నువ్వు నోరు జారావు, మేమేం వదిలిపెట్టేది లేదు. కోర్టులు తిరిగాడు, చాలా చాలా గొడవలైంది దాని మీద, చాలా ప్రెషరైజ్ చేశారు నన్ను కేసు విత్డ్రా చేసుకోమని. కానీ మనం ఏంటంటే ఎమోషనల్ అయిపోతాం, ఓహో వాడు నిజంగానే పోతాడేమో అనుకుంటాం. ఎవరన్నా కేసు పెట్టినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మన ముందు పెడతారు తీసుకొచ్చి, అమ్మో కుటుంబం పోతుంది. ఆ తాడేపల్లి బాలసుబ్రహ్మణ్యం అతను కూడా అంతే, వాళ్ళ వైఫ్ని తీసుకుని వస్తారు మనల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి, అదొక కుట్ర. వాళ్ళు వస్తారు, అమ్మ తప్పు చేశాడు, మా కుటుంబం మాడిపోవాలి, మా తిండి లేకుండా అయిపోద్ది, వాడు వెళ్ళిపోద్ది జైలుకి, అట్లా మొదలు పెడతారు. Don't leave them, వదలొద్దు. అట్లా కూడా మనం వదలాల్సిన అవసరం లేదు. మనము ఫైట్ చేయడం ఒక్కటే మన చేతిలో ఉన్న ఆయుధం ఇప్పుడు, వేరే ఏం లేదు. మనం రాయడం ఆపొద్దు, మాట్లాడడం ఆపొద్దు, మన ఆచరణ ఆపొద్దు, ఏది ఆపాల్సిన అవసరం లేదు. ఎవడి కోసము, కౌన్ కిస్కా గారి కోసం. తప్పకుండా మనం మనం చేయాల్సింది చేస్తాము. మన చేతిలో చాలా ఆయుధాలు ఉన్నాయి, ఇంత పెద్ద గుంపు ఉన్నాం, బోల్డు మంది మనుషులు ఉన్నాం. ఇవన్నీ మనం చేయగలిగితే తప్పకుండా ఈ జనరేషన్కి మనం అండగా ఉండాలి. మేమేదో పెద్దోడు అయిపోయాము, నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి అంటే కాదు. ఇప్పుడున్న జనరేషన్కి అండగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది మనకి. వాళ్ళని గైడ్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్గా నిలబడాల్సిన అవసరం ఉంది. మనమందరం కూడా ఆ సిస్టమ్ అవుదాం, ఆ సిస్టమ్ అవుదాము. ఎంతమంది వంద మంది కూడితే ఖచ్చితంగా అది ఒక చోట ఆగుతుంది. ఆగ ఇప్పుడు అనిల్ బత్తుల డీయాక్టివేట్ చేసుకుని పారిపోయాడు, మై మనిషి అయిపోలేడు, ఇప్పుడు ఏమైనా కూడా తెలియదు. నేను ఫోన్ చేసిన తర్వాత ఆయన ఫేస్బుక్ అకౌంట్ డీయాక్టివేట్ అయిపోయింది, అసలు మనిషి ఎక్కడున్నాడో తెలియదు. అట్లా చేయాలి మనం. Yes, that is the solution. Yes, thank you.